Hello all, welcome to Anjani's wonderworld. Last వీడియోలో మాల్ నుంచి వచ్చాక బోనాలు చూడ్డానికి వెళ్ళానని చెప్పా కదా. ఈ వీడియోలో అది చూస్తూ అసలు ఈ బోనాల జాతర అంటే ఏంటి, ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. బోనాలు అమ్మవారిని పూజించే ఒక పండుగ. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో జరుపుకుంటారు. సాధారణంగా జూలై లేదా ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండగను జరుపుతుంటారు. పండగ మొదటి, చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేదా రాగి కుండలలో తమ తలపై పెట్టుకొని డప్పుగాళ్ళు, ఆటగాళ్లతో దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేపరెమ్మలతో పసుపు, కుంకుమ లేదా కడి అంటే తెల్ల ముగ్గుతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచుతారు. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, ఆంకాలమ్మ, పోలేరమ్మ, మారమ్మ మొదలైన పేర్లు గల ఈ దేవి గుళ్లను దేదీప్యమానంగా అలంకరిస్తారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తరువాత బోనాలను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళుతుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండగ సమయంలో దేవిని దర్శించుకొని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతో మరియు ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేరువేరు ప్రాంతాలలో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతపరచడానికై ఈ మహిళలు ఆలయానికి సమీపించే సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు గుమ్మరిస్తారు. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలయ్యి లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయాల మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. సో అవి అండి బోనాల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు. అయితే ఇందాక సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం అని చెప్పాను కదా, అసలు ఇక్కడ ఈ గుడి ఎలా ఏర్పడిందో ఇప్పుడు చెప్తాను. ఈ దేవాలయం ప్రత్యేకంగా బోనాల పండగకు ప్రసిద్ధి చెందింది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సమర్పించిన బంగారు బోనంతో పాటు వెయ్యి ఎనిమిది బోనాలు కూడా సమర్పిస్తారు. ఈ దేవాలయం యూనివర్సల్ రికార్డ్ సొంతం చేసుకుంది.
పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో నగరంలో కలరా వ్యాపించిందని, దాని కారణంగా వేలాది మంది మరణించారని నమ్ముతారు. అదే సమయంలో మిలిటరీ బెటాలియన్ బ్యాచ్ సికింద్రాబాద్ నుంచి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ చేయబడింది. ఒక డోలీ బేరర్ సూరటి అప్పయ్య తన సహచరులతో కలిసి ఉజ్జయినిలోని మహంకాళి దేవస్థానానికి వెళ్ళి ప్రజల ప్రయోజనార్థం ప్రార్థించాడు. ప్రజలు అంటువ్యాధి నుంచి రక్షించినట్లయితే అతను దేవత యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాను అని. వారు ఉజ్జయిని నుండి తిరిగి వచ్చిన వెంటనే అప్పయ్య అతని సహచరులు పద్దెనిమిది వందల పద్నాలుగవ సంవత్సరం జూలైలో సికింద్రాబాద్లో చెక్కతో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయం విషయానికి వస్తే ఏడు వందల సంవత్సరాల క్రితం స్వయంభూమూర్తిగా వెలసిన ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంగా భక్తుల పూజలు అందుకుంటుంది. దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడక ముందు బల్కంపేట చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంలాగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతితో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊళ్ళోకెళ్ళి జనాలని తీసుకొచ్చాడు. తలో చెయ్యి వేసినా కూడా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభీష్టం కావచ్చని, దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనమెవరం అని శివసత్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్టు బావిలోపలనే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొంతకాలానికే రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించడంతో ఓ చిన్న ఆలయం వెలసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడు హయాంలో బెహాలు ఖాన్ గూడా అని పిలువబడిన ఈ ప్రాంతం తరువాతి కాలంలో బల్కంపేటగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా ప్రసిద్ధురాలయ్యింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దేవాలయ నిర్మాణం జరిగింది. అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు భాగం వెనక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతులు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్ని చూడడానికి ముల్లోకాల నుంచి దేవతలు దిగొస్తారని ప్రతీతి. దాదాపు ఐదు లక్షల మంది జనం హాజరవుతారు. అంతేకాకుండా ప్రతి ఆది, మంగళ, గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు కనుక ఆ మూడు రోజుల్లో వేల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. సో ఇది అండి బల్కంపేట ఎల్లమ్మ తల్లి మరియు సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయ చరిత్ర.
మీలో ఎవరైనా తిరునల్వేలి కాంతిమతి సీమంతోత్సవం గురించి విన్నారా? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను. తిరునల్వేలి కాంతిమతి సీమంతోత్సవం అంటే తమిళ సాంప్రదాయం ప్రకారం ఆడి మాసంలో పూర్వ ఫల్గుని నక్షత్రం రోజున అమ్మవారికి గాజుల పండగ నిర్వహిస్తారు. ఈ పండగకు ఆడిపురం అని పేరు. ఆడిపురం రోజున గోదాదేవి జన్మించినందున శ్రీవిల్లిపుత్తూరులోని మహారథోత్సవం జరుగుతుంది. దాదాపు అన్ని క్షేత్రాల్లోనూ ఆడిపురం ఉత్సవం ఘనంగా జరుగుతుంది. గర్భాలయంలోని అమ్మవార్ల మూల విరాట్టులతో పాటు ఉత్సవమూర్తులను సైతం గాజులతో అలంకరిస్తారు. ఏ క్షేత్రంలోనైనా ఆడిపురం గాజులను ప్రసాదంగా స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, సౌభాగ్యం నిలుస్తుందని విశ్వసిస్తారు. తమిళనాడులో ప్రసిద్ధిగాంచిన తిరునల్వేలి క్షేత్రంలో ఆడిపురం ఎంతో ఘనంగా జరుగుతుంది. ఇక్కడ కొలువైయున్న పరమేశ్వరుణ్ణి నల్వేలి నాథర్గను, అమ్మవారిని కాంతిమతిగాను పిలుచుకుంటారు. కంబా నది తీరాన ఉన్న ఈ క్షేత్రంలో పూర్వం వెదురు వృక్షాలు అధికంగా ఉండేవని పురాణ గాథ. నెల్లే అంటే వడ్లు. వేదశర్మ అనే ఒక బ్రాహ్మణుడు శివుడికి నైవేద్యం వండడం కోసం వడ్లను ఆరబోశాడు. అదే సమయంలో భీకర వర్షం కురిసింది. శివానుగ్రహం కారణంగా ఆ వడ్లు తడిసిపోలేదు. అందుకే ఇక్కడ కొలువై ఉన్న స్వామికి నల్వేలినాథర్ అనే పేరు స్థిరపడింది. ఏడాది పొడవునా ఉత్సవాలు జరిగే తిరునల్వేలిలో ఆడిపురం మరింత ప్రత్యేకం. ఆ రోజున అమ్మవారి ఉత్సవమూర్తిని ప్రత్యేక మండపంలో కొలువు తీర్చుతారు. బియ్యం, గాజులు, పసుపు కొమ్ములు, ఎండు ఫలాలు వంటి సౌభాగ్య ద్రవ్యాలతో అమ్మవారి ఒడి నింపుతారు. ఆ ఒడిని ఒద్దికగా కట్టడంతో కాంతిమతి దేవి నిండు చూలాలిలాగా కనిపిస్తుంది. ఆ తర్వాత అమ్మవారికి గాజులతో అర్చిస్తారు. ఆ గాజులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ వేడుకనే అమ్మోరి సీమంతంగా వ్యవహరిస్తారు. జగన్మాతకే సీమంతం జరిగే ఏకైక క్షేత్రం ఇది. కుంభకోణం సమీపంలోని తిరుక్కరుగాపూర్ క్షేత్రంలోనూ ఆడిపురం వేడుక ఎంతో ప్రసిద్ధి. ఇక్కడ కొలువై ఉన్న గర్భరక్షాంబిక అమ్మవారిని దర్శించి నేతి ప్రసాదం స్వీకరిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, గర్భిణీలు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే సుఖప్రసవం జరుగుతుందని ఐతిహ్యం. అందుకే ఆడిపురం రోజున మాత్రమే కాకుండా ఏడాది పొడవునా భక్తులు తరలివస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ తిరునల్వేలి కాంతిమతి సీమంతోత్సవం మొన్న జూలై ట్వంటీ ఎయిత్ రోజు జరిగింది. ఈ గుడి గురించి మరియు ఈ గుడిలో జరిగే ఈ సీమంతోత్సవం గురించి మళ్ళీ ఏదైనా వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఇప్పటికైతే ఈ వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నాను. Thank you for watching the video. Do like, share and subscribe.